Hi friends, welcome back to our channel Shiva Jyothi fashions. ఈరోజు మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కాకుండా మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. 1 మీటర్ క్లాత్ తీసుకొని మిడిల్లోకి 2 టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. మనకు అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ వస్తుందండి. మార్కింగ్ చేసుకోవాలి సెంటర్ పాయింట్ దగ్గర. చూడండి, అట్లా 2 హ్యాండ్స్ వచ్చేసాయి. దీనికి ఆపోజిట్ సైడ్ మిడిల్లో ఒక ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మనం మెజర్మెంట్ పెట్టుకోవాలి ఫస్టే. చూడండి, వాళ్ళ లెంత్ వచ్చేసి 15 ఉందండి. టోటల్ లెంత్ 15 దగ్గర ఒకసారి మనం డ్రా చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత వాళ్ళ నెక్ డీప్ 10 ఉంది చూడండి. అక్కడ నుంచి మనం 5.5 పెట్టుకుంటాం కదా షోల్డర్, 5.5 తీసుకొని మనం 2.5 దగ్గర మళ్ళీ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇట్లా డ్రా గీసుకొని కిందికి 10 దగ్గర గీసుకోవాలి, 10 వరకు. ఇది సంక పార్ట్ అండి, అది కిందికి 6 వరకు తీసుకుంటాం. ఈ సంకలో తీసుకున్న తర్వాత రౌండ్ మనం అక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. చూడండి, 3.5 పెట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్ కిందికి 6 తీసుకోవాలి నెక్. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మనం హ్యాండ్స్ మిషన్ మీద సెట్ చేసాం చూడండి. 2 హ్యాండ్స్ వచ్చేసాయి మనకి వన్ సైడ్. మనకు ఫుల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు అలాగే ఎక్స్ట్రా క్లాత్ కూడా అటాచ్ చేసుకొని మనం మిషన్కి సెట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మార్కింగ్ విషయంలో ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye bye, see you next video.